మన్యంలో సిపిఐఎంఎల్ లిబరేషన్ నాయకత్వంలో డాక్టర్ కోట్నీసు ప్రజా వైద్యశాల పేరుతో జరుగుతున్న వైద్య సేవా కార్యక్రమంలో భాగంగా దేవిపట్నం మండలం పోతవరం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో డాక్టర్ చినిబిల్లి ఆరోగ్య సూత్రాలు వివరించి చెప్పిన అనంతరం నూట తొంభై ఎనిమిది మందిని పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చిన్నిబిల్లి మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల భారత రాజ్యాంగం సంక్షేమ స్థాపనకు లక్ష్యంగా ప్రకటించింది. రాజ్యాంగం నాలుగవ భాగంలో ఆదేశ ఆదేశిక సూత్రాల ద్వారా సంక్షేమ రాజ్యాన్ని ఏర్పరచాలని ప్రభుత్వాలను ఆదేశించింది. ప్రజలందరి ఆర్థిక సామాజిక జీవన ప్రమాణాలు పెంచాలని, సంపద కేంద్రీకరణ కోరాడదని నిర్దేశించింది. రాజ్యాంగం ఇరవై ఒకటవ నిబంధనలో జీవించే హక్కు సుప్రీంకోర్టు తన తీర్పుల ద్వారా విస్తృతపరిచి ప్రజల సంక్షేమానికి చర్యలు చేపట్టాలని ఆదేశించిందన్నారు. అనంతరం వారికి మాస్కులు, బిస్కెట్స్ ప్యాకెట్లు, బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు, అధ్యక్షులు సోమిశెట్టి, జైభీం ఆటో యూనియన్ అధ్యక్షులు సిహెచ్ రాంబాబు, జనసంస్కృతి మండలి సభ్యులు comrades Samuel Raju, Simhachalam, William Shakespeare, Prasadarao, Palla Srinu, Raju, Pradeep తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం సంక్షేమ స్థాపనను లక్ష్యంగా ప్రకటించింది. రాజ్యాంగం నాలుగో భాగంలో ఆదేశిక సూత్రాల ద్వారా సంక్షేమ రాజ్యాన్ని ఏర్పరచాలని ప్రభుత్వాలను ఆదేశించింది. ప్రజలందరి ఆర్థిక సామాజిక జీవన ప్రమాణాలను పెంచాలని, సంపద కేంద్రీకరణ కారాదని నిర్దేశించింది. కార్మికులు, మహిళలు మొదలగు వారి శ్రమకు తగిన ఫలితం లభించాలని చెప్పింది. రాజ్యాంగం ఇరవై ఒకటవ నిబంధనలో జీవించే హక్కును సుప్రీంకోర్టు తన తీర్పుల ద్వారా విస్తృతపరిచి ప్రజల సంక్షేమానికి చర్యలు చేపట్టాలని ఆదేశించింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు, నయా ఉదారవాద విధానాలు ప్రారంభమైన తరువాత ప్రభుత్వాలు తమ బాధ్యతల నుండి తప్పుకుంటూ కార్పొరేట్, ప్రైవేట్ రంగాల ప్రాధాన్యతను పెంచాయి. ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రకటించిన వికసిత భారత్, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించిన స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు కార్పొరేట్ విధానాలను పెంచడానికి దోహదపడతాయి. రాజ్యాంగ ఆశయమైన సంక్షేమ రాజ్యం ఆచరణలో పల్చబడిపోయింది. అందుచేత పోరాడదాం ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం.
పోరాడదాం ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం. లాల్ సలాం, లాల్ సలాం. జై భీమ్, జై భీమ్.